హలో అండి, ఆనియన్ పైన కొద్దిగా పేస్ట్ వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇంట్లో ఎక్కువగా బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అసలు బల్లులు బొద్దింకలు ఇంకా రానే రావన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే ఆనియన్ అయితే కట్ చేయండి. దీనిపైన పేస్ట్ ఉంది కాబట్టి ఇలా ఒక గిన్నెలోకి వేసేసి ఇలా కొద్దిగా వాటర్ వేసి బాగా ఇలా కలపండి, స్పూన్తో కానీ చేత్తో కానీ. కావలిస్తే ఇంకా కొద్దిగా పేస్ట్ కూడా వేయండి. పేస్ట్ అనేది క్లీనింగ్ పర్పస్కు చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి ఇలా వడగట్టేసేయండి. ఈ వాటర్ని ఆ ఉల్లిగడ్డ ఘాటు అంతా వాటర్లోకి దిగి ఉంటుంది. తర్వాత ఒక క్లాత్ తీసుకొని దీంట్లో ముంచేసి స్వీట్ల డబ్బాల పైన కానీ సరుకుల డబ్బాల పైన కానీ ఇలా ఈ క్లాత్తో తూడ్చామంటే ఆ ఘాటుకు బల్లులు కానీ బొద్దింకలు కానీ రావన్నమాట. వేటినైనా సరే ఈ విధంగా క్లీన్ చేయొచ్చు. ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఫ్రిడ్జ్ను కూడా తుడవచ్చు. మనకి ఫ్రిడ్జ్ పైన కూడా బల్లులు ఎక్కుతూ ఉంటాయి, బొద్దింకలందు వాటర్ ప్యూర్ పైన, అంట్ల స్టాండ్ పైన, స్టవ్ స్టవ్ గట్టు నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా స్టవ్ పైన ఏది పెట్టుకున్నా టెన్షన్ అనేది ఉండదు. ట్రై.